ఏ కంపెనీకైనా విపరీతమైనటువంటి రాయితీలు ఇస్తే వాళ్ళు ముందుకు వస్తారు. ఎవరికైనా లాభాన్ని ఆర్జించాలి అనేటటువంటి విధంగా ఉంటుంది. ఇప్పుడు గూగుల్కు రాయితీలపైన కర్ణాటక మంత్రి కూడా మన ఏపీ ఇచ్చినటువంటి రాయితీలపైన ఆయన చెప్పేది ఏమిటి అని అంటే, పరిశ్రమలకు ఏపీ స్థాయిలో ప్రోత్సాహకాలు ఇవ్వలేమని, అలా చేస్తే రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనం అయిపోతుందని కర్ణాటక IT శాఖ మంత్రి ప్రియాంక్ మల్లికార్జున ఖర్గే స్పష్టం చేశారు. బెంగళూరులో ఆయన విలేకరులతో మాట్లాడారు. మాట్లాడుతూ గూగుల్ డేటా సెంటర్ను ఆకర్షించడానికి ఏపీ రాష్ట్రం భారీ ప్రోత్సాహకాలను ఇచ్చిందన్నారు. అయితే విశాఖకు గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని చెబుతున్నారే కానీ అక్కడ అది ఏర్పాటు కావడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇచ్చిందనే విషయాన్ని ఎవరు చెప్పడం లేదు అని అన్నారు ఆయన. గూగుల్ డేటా సెంటర్ కోసం ఏపీ ప్రభుత్వం ఏకంగా ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలను ఇచ్చింది. ఇవి కాకుండా వాళ్లకు ఇరవై ఐదు శాతం ధరకు భూమిని కేటాయించింది. స్టేట్ జిఎస్టీలో వంద శాతం మినహాయింపు, వంద శాతం ఉచితంగా ట్రాన్స్మిషను, నీళ్ల టారిఫ్లో ఇరవై ఐదు శాతం డిస్కౌంటు ఇచ్చిందని చెప్పారు. అయితే ఈ స్థాయిలో ప్రోత్సాహకాలు ఇచ్చే పరిస్థితి తమకు లేదని, ఒకవేళ ఇలా ఇస్తే ఒక కంపెనీ కోసం రాష్ట్రాన్ని అధపాతాళానికి సర్వనాశనం చేసేయటమే అనేటటువంటి విధంగా అందరూ దీని విధ విషయంలో నిలదీస్తారు కూడా అని చెప్పారు ఆయన. గూగుల్ డేటా సెంటర్ ఎక్కడైనా పెట్టుకోవచ్చని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ బెంగళూరు నగరం ఐదవ స్థానంలో ఉండటంతో ఏపీతో నుంచి కూడా ఇక్కడికి ఉద్యోగాల కోసం వస్తున్నారని చెప్పారు. అందుకే బెంగళూరు నగరం ఓవర్ క్రౌడ్ అవుతుందని లోకేష్ను ఉద్దేశించి పరోక్ష వ్యాఖ్యలు చేశారు. విశాఖకు గూగుల్ డేటా సెంటర్ వచ్చినా ఏపీ ప్రజలు ఇక్కడికే వస్తారని, ఎందుకంటే ఏఐలో నైపుణ్యం ఇక్కడే ఉందని చెప్పుకొచ్చారు. ఖార్గే వ్యాఖ్యలపైన మంత్రి లోకేష్ ఎక్స్ వేదికగా పరోక్షంగా స్పందించారు. వారు ఆంధ్ర ఫుడ్ చాలా స్పైసీగా ఉంటుందంటూ అంటుంటారు. ఇప్పుడు పెట్టుబడులు కూడా అదే విధంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే మా పక్క వాళ్ళు కొంతమంది ఆ మంటను ఫీల్ అవుతున్నారు అని పోస్ట్ చేశారు. కానీ ఏదేమైనా ఇరవై ఆరు వేల కోట్ల వరకు సుమారు ఇచ్చేసి రాయితీలు ఇచ్చి అని అంటే ఆ ఉద్యోగాలు ఎన్ని వస్తాయో కూడా అర్థం కాని పరిస్థితి అని ప్రజలు అనుకుంటున్నారు. నమస్తే.